నమస్కారం, ఎస్ న్యూస్ ప్రేక్షకులకు స్వాగతం. మాజీ ఎమ్మెల్యే స్వర్గీయ బిరుదు రాజమల్లు సేవలు మరవలేనివని, ఆయన ఆశయ సాధనకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలన్నారు బిరుదు రాజమల్లు తనయుడు బిరుదు కృష్ణ. మాజీ ఎమ్మెల్యే బిరుదు రాజమల్లు జ్ఞాపకార్థంగా వాటర్ ఫ్రిడ్జ్ వితరణ చేశారు. పెద్దపల్లి మాజీ ఎమ్మెల్యే, బీసీ ముద్దుబిడ్డ, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి స్వర్గీయ బిరుదు రాజమల్లు ఇటీవల మృతి చెందగా, రెండవ నెల కర్మ సందర్భాన్ని పురస్కరించుకొని ఆయన జ్ఞాపకార్థంగా బిరుదు కుటుంబ సభ్యులు పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ పట్టణంలోని స్థానిక 30 పడకల ప్రభుత్వ ఆసుపత్రికి వాటర్ ఫ్రిడ్జ్ను వితరణ చేశారు. ప్రభుత్వ ఆసుపత్రిలో ఆసుపత్రికి వచ్చే పేషెంట్ల సౌకర్యార్థం 80 లీటర్ల వాటర్ ఫ్రిడ్జ్ను నేడు ప్రారంభించారు. అనంతరం ఆసుపత్రిలో ఉన్న రోగులకు బ్రెడ్లు, పండ్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా బిరుదు రాజమల్లు తనయుడు కృష్ణ మాట్లాడుతూ, తన తండ్రి జ్ఞాపకార్థం ప్రభుత్వ ఆసుపత్రికి వాటర్ ఫ్రిడ్జ్ను అందజేయడం జరిగిందని, ఎండాకాలం దృష్ట్యా ప్రభుత్వ ఆసుపత్రికి వచ్చే రోగులకు, అడ్మిట్ పేషెంట్లకు చల్లని నీరు అందించి వారి దాహార్తిని తీర్చడం సంతోషంగా ఉందని అన్నారు. తన తండ్రి పెద్దపల్లి నియోజకవర్గంలో అన్ని వర్గాల ప్రజలకు అందుబాటులో ఉండి నియోజకవర్గ అభివృద్ధికి ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు, ఆ తర్వాత ఎంతో కృషి చేశాడని, తన తండ్రి అడుగుజాడల్లోనే కుటుంబ సభ్యులమంతా నడుస్తున్నామని, పేదవారి ప్రతి ఒక్కరికి తమ ఇంటి తలుపులు ఎల్లవేళలా తెరిచి ఉంటాయని, తన తండ్రి ఆశయ సాధన కొరకు నిరంతరం పనిచేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో కుటుంబ సభ్యులు, మున్సిపల్ వైస్ చైర్పర్సన్ బిరుదు సమత, బిరుదు రాజమల్లు సతీమణి బిరుదు సుశీల, కూతుళ్ళు, అల్లుళ్ళు, ఖమ్మం అడిషనల్ ఎస్పీ రాయిళ్ల సాయిబాబా స్వరూప, ఇంటెలిజెన్స్ ఏసీపీ గిరిప్రసాద్, రత్నకుమారి, బిరుదు శ్రీనివాస్, శ్రీనిధి, అనిల్, దీప్తి, బిరుదు సంతోష్, శ్రీవాణి విద్యా సంస్థల డైరెక్టర్ రేకులపల్లి సుష్మా, ఇతర కుటుంబ సభ్యులు, బిరుదు రాజమల్లు అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
అందరూ ఒకసారి అటు ఉండు. అటు ఉండు అందరూ. ఇట్లా క్రాస్, ఇట్లా క్రాస్, ఇట్లా తిరగండి.
2 months అయిందా సార్ పోయి?
ఈరోజు గౌరవనీయులు పెద్దపల్లి మాజీ శాసనసభ్యులు పెద్దలు పేదల పెన్నిధి కీర్తిశేషులు మా నాన్నగారు బిరుదు రాజమల్లు గారు పరమపదించి ఈనాటికి రెండో మాసికం చేయడం జరుగుతుంది. తన శ్వాస, తన ఆలోచన ఎప్పుడూ నిత్యం ప్రజల కోసమే ఉండి ప్రజల కోసమే అనుక్షణం తను ఎల్లవేళలా నేను ఉంటానని చెప్పి చెప్తూ ప్రతి ఒక్క నియోజకవర్గంలో కావచ్చు, ఎక్కడైనా కావచ్చు, ప్రతి ఒక్కరితో దగ్గర గుండెలలో నాటుకుపోయినటువంటి వ్యక్తి మా నాన్నగారు బిరుదు రాజమౌళి గారు. మరి తన శ్వాస ఇప్పటికీ ఎవరి నోట్ల నుండి రావాలో అందరి నోట్ల నుంచి రావాలి, తన శ్వాస ఇంకా బతుకున్నాడన్న ఉద్దేశంతో మేము తన జ్ఞాపకార్థంగా ఈరోజు sultanabad municipal పట్టణంలో 30 పడకల ఆసుపత్రిలో ఈరోజు పేషెంట్కి సంబంధించి వాళ్ళకి ఎండాకాలం వచ్చిన తన జ్ఞాపకార్థం కూల్ వాటర్ సప్లై కోసం మేము ఫ్రిడ్జ్ డొనేట్ చేయడం జరిగింది. మా కుటుంబ సభ్యులు అందరూ మా కుటుంబ సభ్యులు వచ్చి మేము అందరం కలిసి పబ్లిక్ సేవ చేసే ఉద్దేశం. ఎందుకంటే మా నాన్నగారు ఇచ్చినటువంటి మాకు అటువంటిది సేవ భావం చిత్తం అన్నటువంటి మా కుటుంబం. అలాగే మేము కూడా అదే ధోరణిలో ఆలోచించి ఈ అందరం కూడా మేము సేవ చేయాలని మా కుటుంబం అంతా నిశ్చయించుకొని ఇంకా రాను రాను మీ అందరం కూడా ప్రజల కోసం నిత్యం మేము అందరం కూడా ఎప్పుడు మా ఇంటి తలుపులు తెరిచే ఉంటాయని చెప్పి కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తూ తను ఎక్కడున్నా కూడా తన ఆత్మశాంతి చేకూరాలని చెప్పి మా కుటుంబ సభ్యుల తరఫున, పెద్దపల్లి కాన్స్టిట్యూన్సీ ప్రజల తరఫున తన మంచి ఆత్మశాంతి చేయాలని కోరుకుంటూ బిరుదు రాజమల్లు గారు అమర్ హై, బిరుదు రాజమల్లు గారు, బిరుదు రాజమల్లు గారు.